హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చేసుకునే రెసిపీ అండి. మనం ఇడ్లీ పిండి మిగిలిపోయిన వాటితోటి ఇలా మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చండి. అది ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇదైతే నిన్న ఇడ్లీలు చేసినాను కదండి, మిగిలిపోయిన ఇడ్లీ పిండి. దాంట్లో మనం దాంతో ఇప్పుడు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. రోజు ఇడ్లీ అంటే తినరు కదా పిల్లలు కూడా, అలా కాకుండా రోజు ఒక వెరైటీ చేస్తే ఒక పిండితోటి రెండు మూడు రకాల వెరైటీస్ చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నేను ఆల్రెడీ ఉప్పు వేసి కలిపేసినాను కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసినానండి, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. నిన్న వంట సోడా ఉప్పు కలిపి పెట్టినాను కదా, అందుకోసమని కొద్దిగా వేసినానండి, ఎందుకంటే వాటర్ పోస్తాం కాబట్టి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం, తర్వాత క్యా రెండు మూడు టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము, క్యారెట్ బాగా సన్నగా తురుముకోవాలండి. తర్వాత చిన్నగా తరిగిన కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ అన్నీ ఇవి వేసినటువన్నీ ఈ పిండిలో బాగా కలసాలన్నమాట. తర్వాత మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలన్నమాట. అంటే పిండికి మనము ఇప్పుడు దోశ మాదిరి వేసుకోవాలి కాబట్టి దానికి సరిపడినంత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూడండి, మరీ గట్టిగా కాకుండా మరీ ఇలా జారుడుగా ఉంటే సరిపోతుంది పిండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇంకా పిండి అయితే స్నాక్స్ కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్ కానీ పిండి అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా కూడా స్నాక్స్గా చేసి పెట్టిన క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ పైన ఆయిల్ పెన్నం పెట్టేసి ఆయిల్ వేసినానండి. ఆయిల్ వేసి ఇప్పుడు మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి అట్లు అండి, ఇలా అట్లు పోసుకోవాలన్నమాట. మనం ఏదైనా ప్యాన్ కానీ కడాయి కానీ లేదంటే దోశ పెన్నం కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. పెట్టుకొని ఇలా అట్లు పోసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇలా పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలండి. అంటే కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసేయాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కాలుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకోసం అనేసి సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఇంకా చుట్టూరా అనుకొని తిప్పేసుకోవాలండి. చూడండి ఎంత క్రిస్పీగా కనిపిస్తుందో కదా, చూస్తేనే కలరు రెడ్గా ఎంత బాగుంది కదా, చాలా బాగుంటుందండి. తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా అంతా మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలండి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇటు సైడ్ కూడా కాలాలన్నమాట. మనం తిప్పేసినాం కదా, అటు సైడ్ కూడా బాగా కాలాలి. చూడండి, మనం పెన్నెంతో ఇలా అంటే అంటుకోకుండా ఉంటే లోపల కాలినట్టండి. ఎందుకంటే ఇంకా మనము ఇలా పక్క పక్కకు వచ్చేస్తుందంటే లోపల తిప్పిన సైడు కాలిపోయిందన్నమాట అర్థమండి.
చూడండి, తిప్పి చూస్తే బాగా కాలింది. అంటే మనం సిమ్లో పెట్టి కాల్చుకున్నాం కాబట్టి లోపల కూడా బాగా కుక్ అయిపోయిందండి. ఈ అట్లు సూపర్గా ఉంటాయండి. అస్సలు పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత చేసి పెట్టండి, అస్సలు వదలకుండా తింటారండి, అంత బాగుంటాయి. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి ఇలా అట్లు పోసుకోండి, సూపర్గా ఉంటాయి. ఇది బ్రేక్ఫాస్ట్ కూడా మంచి రెసిపీ అండి. ఇప్పుడైతే ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ కూడా అలానే అట్లు పోసుకుందామండి. పైన ఆయిల్ వేసుకొని తర్వాత పిండి వేసేసుకుందాము. పిండి వేసుకొని మనకు ఎన్ని కావాల్స్తే అన్ని అట్లు వేసుకొని పిండి మిగిలితే అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా చేసుకున్నామనుకో, పిండి మిగిలితే అలానే పెట్టేసుకుంటే సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్గా పనికొస్తాయి. స్నాక్స్గా చేసుకున్నామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, పిండి మిగిలితే బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చండి. చూడండి, మళ్ళీ ఇలానే వేసేసినాను. మళ్ళీ కుక్ అయిందండి, మళ్ళీ తిప్పేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా మనకు మిగిలిన పిండితోటి చాలా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు అయితే. మనం దోశలు అనొచ్చు, నేనైతే మేమైతే ఇవి అట్లు అంటామండి. ఇడ్లీ అట్లు, ఇడ్లీ పిండితోటి అట్లు. ఇంకా చూడండి, ఇప్పుడు కూడా అది ఇది కూడా కాలిందండి. ఇలా అనుకుంటే లోపల కుక్ అయినట్టండి. ఇప్పుడైతే ఇంకా అట్లు రెడీ అయిపోయినాయండి. మిగతావన్నీ కూడా అలానే వేసేసుకుందాము సేమ్ ప్రాసెస్లోనే. ఇంకా అది మీకు నచ్చితే దీంట్లో ఇంకా ఏదైనా వెజిటబుల్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. చూడండి, అన్నీ ఇలా వేసేసుకోవాలి అట్లు. దీంట్లోకి పల్లీ పచ్చడి, నేనైతే అల్లం పచ్చడి కాంబినేషన్గా తీసుకున్నానండి. పల్లీ పచ్చడి కానీ, లేదంటే ఎర్రకారం పచ్చడి కానీ, లేదంటే తర్వాత ఇది అల్లం పచ్చడి కానీ సూపర్గా ఉంటుందండి. ఈ అట్లకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. మనం ఇంకా క్రిస్పీగా కావాలన్నా కూడా కాల్చుకోవచ్చండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. ఒక్కసారి తిన్నారంటే ఇంకా ఇడ్లీ ఇడ్లీ పిండితోటి ప్రతిసారి ఇడ్లీల కంటే ఎక్కువగా ఈ అట్లే పోసుకుంటారండి, అంత బాగుంటాయి టేస్ట్. చూడండి, నేనైతే టేస్ట్ చూస్తున్నాను, సూపర్గా ఉన్నాయండి. అసలు మన మామూలు రవ్వ దోశ టేస్ట్ వస్తాయండి, రవ్వ దోశ కంటే ఎక్సలెంట్గా ఉంటాయి టేస్ట్ అయితే. క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా సూపర్గా ఉంటాయండి. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై.